సో squint సర్జరీలో సపోజ్ ఇది ఐబాల్ ఉంటుంది అంటే ఇక్కడే చుట్టూ మసిల్స్ ఉంటాయి. ఇది రెడ్ కలర్ది అన్ని మజిల్స్. సో సపోజ్ I ఇట్లా అవుటర్ డేవియేషన్ ఉన్నప్పుడు మనం ఈ బయట ఉన్న మజిల్కి వీకనింగ్ ప్రొసీజర్ చేస్తాం. That is known as recession, and opposite muscle resection or strengthening చేస్తాం. సో సపోజ్ ఇటువైపు టిల్ట్ ఉండైనా ఇది వీకనింగ్ అండ్ ఇది స్ట్రెంథనింగ్ ప్రొసీజర్ అయినప్పుడు ఐ మంచిగా మళ్ళీ స్ట్రైట్ వచ్చేస్తాయి. Now basically ఇది సర్జరీ ఎట్లా అవుతుంది అంటే it's a very small incision. కన్నా మేజర్ I parts ఏముంటుంది ఇక్కడ కార్నియా, లెన్స్, వెనక్కి రెటీనా ఉంటుంది. అది మొత్తం మెయిన్ స్ట్రక్చర్ ఆఫ్ ఐబాల్ మనం ఏం టచ్ చేయము, ఓన్లీ ఎక్స్టర్నల్ స్ట్రక్చర్. సో ఈ వైట్ పార్ట్ ఆఫ్ ఐబాల్లో ఇక్కడ మజిల్స్ ఉంటాయి, ఆ మజిల్ మాత్రం మనం టచ్ చేయాల్సి వస్తుంది. So major structure of eyeball ఎక్కడే డిస్టర్బ్ అవ్వదు. సో దీనివల్ల ఐకి ఏదైనా బ్యాడ్ ఇంపాక్ట్ అట్లా ఏం ఉండదు. దీనివల్ల ఐ సైట్ రావడం ఆర్ దీనివల్ల గ్లాసెస్ వస్తాయి అట్లా ఏం ఉండదు. ఎందుకన్నా this is only an external eye surgery. Mostly eye surgery మజిల్స్లో చేసినప్పుడు మనం మజిల్ పైన స్టిచెస్ పెట్టాల్సి వస్తుంది. అది ఆల్ ఓవర్ the world అట్లాగే చేస్తారు. ఎందుకన్నా మజిల్కి మనం ఏదైనా లేజర్ ఇస్తే మజిల్ బర్న్ అవుతాయి. So we don't touch it with laser. దీనికి మాత్రం స్టిచెస్ పడతాయి. బట్ ఇప్పుడు న్యూ టెక్నిక్స్ చాలా వచ్చింది, దాంట్లో స్మాల్ ఇన్సిషన్, అబ్జార్బబుల్ స్టిచెస్ ఉంటుంది. సో ఇంటర్నలీ ఈ స్టిచెస్ అయితే ఒక టూ టు త్రీ వీక్స్లో బాడీ లోపల అబ్జార్బ్ అయిపోతాయి. సో పేషెంట్కి అయితే ఏ టైప్ ఆఫ్ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ are complications ఏమి ఉండదు. వెరీ రేర్ కేసెస్లో మెల్లకన్న, ఇప్పుడు మెల్లకన్న బ్రెయిన్ ఐ కోఆర్డినేషన్ డిఫెక్ట్ వల్ల ఉన్నాయి. సో మజిల్ సర్జరీ అయిన తర్వాత సమ్టైమ్స్ ఎక్సర్సైజెస్ కూడా మనకి పడతాయి. సో ఇది అంటే దీంట్లో ఇప్పుడు చేయడానికి చిన్నపిల్లలకి ఇవ్వాలి చేయాలి అంటే జనరల్ అనస్థీజియా are మత్తు ఇచ్చి చేయాల్సి వస్తుంది. బట్ కొంచెం ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ అప్ ఉన్న పేషెంట్స్కి మనం జస్ట్ ఐకి మాత్రం అనస్థీజియా, లోకల్ అనస్థీజియా ఇచ్చి చేయగలుగుతాం.
ఓకే. ఈ మెల్లకన్ను సర్జికల్ అన్నది ఏ టైంలో, లైక్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి చేస్తారు మేడం?
సో అగైన్ ఇది ఏజ్ డిపెండెంట్ అయితే లేదు, it depends on the squint. Suppose one year బేబీకి ఎక్కువ మెల్లకన్న ఉన్నైనా తన ఏజ్ వాళ్ళు ఇంకా విజన్ లాస్ అవడానికి రిస్క్ చాలా ఉన్నాయి. సో ఆ ఏజ్ మెల్లకన్నా ఎక్కువ ఉన్నప్పుడు వన్ ఇయర్ బేబీకి వన్ ఇయర్లో సర్జరీ అయిపోవాలి. సిక్స్ మంత్స్ బేబీ ఉన్నప్పుడు సిక్స్ మంత్స్లో చేసేసుకోవాలి. So as early as possible squint correction చేస్తే మనకి విజన్ ఇంపాక్ట్ వర్స్ అవ్వదు. సో మెల్లకన్న surgeries as young as six months బేబీస్కి మనం చేస్తాం. అండ్ మ్యాక్సిమం ఎయిట్ ఇయర్స్ లోపు squint కరెక్షన్ అయిపోతే I and brain connection మంచిగా డెవలప్ అయిపోతాయి. నా పెద్ద ఏజ్లో కూడా సర్జరీ పాసిబుల్ ఉంటాయి. సపోజ్ అడల్ట్ ఏజ్లో ఎవరు కాస్మెటిక్ సర్జరీ అనుకొని చేస్తున్నారు అంటే కాస్మెటిక్ మనకి అఫ్ కోర్స్ squint కరెక్షన్ మంచిగా వస్తాయి, బట్ ఈ బ్రెయిన్ I connection రాదు. What ever visual connections అయితే before eight years of age group మనం సర్జికల్ కరెక్షన్ చేసినప్పుడు ఇది రివర్స్ అవ్వచ్చు.
Thank you so much madam, చాలా మంచి ఇన్ఫర్మేషన్ చెప్పారు మాకు మీరు.
Thank you. Thank you, thank you.
So ఇదండి ఇవాళ వీడియో. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that, keep watching Qube T V. Bye bye, signing off me anchor Fatima.